గుజరాత్ టైటాన్స్ అదరగొట్టింది. జట్టులో పెద్ద స్టార్ క్రికెటర్లు లేకపోయినా ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో పటిష్టమైన ముంబై ఇండియన్స్ను ఓడించింది. అహ్మదాబాద్ నరేంద్ర మోడీ స్టేడియం వేదికగా ఆదివారం రాత్రి ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ 6 పరుగుల తేడాతో విజయం సాధించింది. 169 పరుగుల లక్ష్యంతో బరిలో దిగిన ముంబై ఇండియన్స్ నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 162 పరుగులు మాత్రమే చేయగలిగింది. బ్రెవిస్ 46 పరుగులు చేయగా రోహిత్ శర్మ 43 పరుగులు చేశాడు. మిగతా బ్యాటర్లు నిరాశపరచడంతో ముంబై పరాజయం పాలైంది. ఇషాన్ కిషన్ 0, నమన్ ధీర్ 20, తిలక్ వర్మ 25, టిమ్ డేవిడ్ 11, హార్దిక్ పాండ్యా 11 పెద్దగా ఆకట్టుకోలేకపోయారు. గుజరాత్ బౌలర్లు ఒమర్జాయ్, ఉమేష్ యాదవ్, జాన్సన్, మోహిత్ శర్మలతో 2 వికెట్లు తీసుకున్నారు. కాగా ఈ విజయంతో గుజరాత్ కెప్టెన్ శుభ్మన్ గిల్ శుభారంభం చేశాడు. కాగా గత 11 ఏళ్ల సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఐపీఎల్ సీజన్లో కూడా మొదటి మ్యాచ్లో ఓటమి పాలైంది ముంబై. దీంతో గుజరాత్ 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 168 పరుగులు చేసింది. గుజరాత్ తరపున వృద్ధిమాన్ సాహా 19, శుభ్మన్ గిల్ 31, సుదర్శన్ 45, అజ్మతుల్లా 17, డేవిడ్ మిల్లర్ 12, విజయ్ శంకర్ 6, రాహుల్ తెవాటి 22, రషీద్ 4 పరుగులు చేశారు. ముంబై బౌలర్లలో జస్ప్రీత్ బుమ్రా 3 వికెట్లు తీశాడు.